మళ్ళీ తిట్టేసి
తిడుతువే? మళ్ళా తిడుతువే? ఏమని తిడుతువి?
ఏ నా కొడక నిన్నేరా, ఏం నా పుడుగోసి నీకు భయపడేది అంటే వాడిని నేను.
ఏయ్, ఎవరిని తిడతాండేది?
వాడిని
చెయ్యి నాకెళ్ళి చూపిస్తాండవే, చెయ్యి ఎత్తుకుంటే నోటితో చెప్పు.
చెయ్యి ఎత్తకూడదా? ఏమి నా కొడుకు అంటే అంటే ఓపెన్ నాకు డైలాగ్ రాదు, ఏందో ఒకటి అట్లా అనల్లా.
వారు ఏం రే నువ్వు ఇట్లా నువ్వు రే
ఏయ్ యాటి వీని ఇట్లే చెప్తా అంటే పెద్ద మనుషులు ఒక మాట అండి, పోరా నీతి మాలినోడా, నీకోసం పంచాయతీ పెడితే నువ్వు మళ్ళా 10 మందిలో తిరగబడతావా? నువ్వు ఎంతటి వాడువురా, యా ఊరికన్నా పో, ఎవరికన్నా చెప్పుకో, నీ మాటలకు మొక్కుడతాడే వాడెంత పనికి మాల నా కొడుకు అండ్రి.
తిరగబడతావా? పో చెప్పుకోపో. అది లెక్క.
అదే లెక్క ఇప్పుడు.
రే ఇప్పుడు నీ మాటలకు మోకుంటుంది నేనే కదరా?
నువ్వే
అంటే నేను పనికి మళ్ళా కొడుకునా?
అది ఎట్లా ఆన్లైన్లో చూద్దాం పో.
నువ్వెంత లెక్క నా కొడుకురా నువ్వు రే? ఏయ్ చాలే ఇంకా నీ ఓటు చరిత్ర నువ్వు కట్టిపెట్టు.
ఎవరికే
ఏయ్ ఓలుగుండ అప్పుడు పుట్టినమునా ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమలు ఏమిటో నేను తెలుపుతున్నా వినరా. ఏయ్ అడ్డు ముక్కార సమయం రాఘవరాజు వాలుగొండ పరిపాలన చేసే రాఘవరాజు ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏయ్ ఏలడానికి రాజ్యమున్నది, ఏయ్ ఏలడానికి రాజ్యమున్నది. ఆపు నా కొడుకు, ఏది నీకు కింద కొలు తిరిగేది?
తిరిగి బాగుంటుందా? బయలా గుండు బంగారు చిన్న ఆట అది.
66 రాజ్యములకు అధిపతిని, 33 దేశములకు మునిసీపరెడ్డిని.
అబ్బా నీ అబ్బా డబ్బా రేకులు సుబ్బా.
నువ్వేరే డబ్బారేక సుప్ప. ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యమున్నది, సవారీ చేసే గురుమలు కలవు, పండన పాన్పులు కలవు, కూర్చొని కుర్చీలు కలవురా.
అవునవును. మళ్ళీ ఇన్ని వండుకొని వారం సీట్లు ఇల్లు ఎత్తుకునేది మీరు. నువ్వే కదా 5 ఉన్నాయి తిరుపతి మళ్ళీ టెంకాయల పండగ 10,000 ఎత్తుకుంటా అంటే.
ఏయ్
ఏయ్ అన్నావు నువ్వు, ఏయ్ అన్నావు నువ్వు,
వారం కోప పగిలిపోతుంది నా కొడక.
అన్నావా
ఎంత బాగుందిరా భయము మూతి ముట్టింది నీ మూతి డబ్బు నా కొడక.
అన్నావా. ఆహా
ఏయ్
అనసూయ ఎక్కడా?
ఏం అనుసూయ
అరవిందల్లవ్వ చూసుకో, ఎవరు కొంప నాశనం చేసి వస్తుందో.
అంటే
వాళ్ళ ఇళ్ళ ముందర పోసేసి వచ్చేస్తుంది. నువ్వు పద, నీ వాడన్న పోయి కనుక్కోకుంటే నా పేరు రామదాసే కాదు.
ఏయ్ వారం చెట్టులు ఎత్తుకోవాల్సిన కర్మ మాకేముందిరా?
ఏయ్ పదరా.
ఈ రెండు వారికి ఏమో దక్కవని రొక్క రోజులములు ఆభరణ భూషణములు ఎన్న ఆస్తులు ఎన్నము.
ఇంకా పదా, ఇంకా పదా.
ఏయ్
సుధాకర్ నువ్వు లాలే ఉండలే, వాళ్ళు భయపడతారా.
ఏ నా కొడుకు నువ్వు?
నువ్వు పో అమ్మా.
ఏయ్ ఎవరు యాయ్ మేడం వస్తుంది నీకేం బాయ్?
సరే
గబ్బు నా కొడుక
నాకేం కాళ్ళ మీద పోసుకోనిలే.
కాళ్ళ మీద పోసుకో. ఏయ్
రొక్క రోజునములు
ఆభరణ భూషణములు ఎన్ని ఆస్తులు కలిగి రాఘవరెడ్డిని పేరు ప్రఖ్యాతులు గాంచిన
రొక్క రోజున ఆభరణ భూషణములు ఎన్నో రాజ్యాలు గెలిచి రావుడు అని పేరు ప్రఖ్యాతులు గాంచి మీ నాయన శ్రీనివాసపురం మామిడి చెట్లు కాపేది. జరగకనా
నా కొడుక మాకేమరి జరక్క? ఏయ్
జరగకనా భీమ్ ప్లస్ అని
మాకేమిరా జరక్క?
జరక్క.
ఏయ్ ఈ రెండు వారికి ఉన్నది దగదగ అద్దాల మేడ 7 అంతస్తులు.
శ్రీనివాసపురం దగ్గర
శ్రీనివాసుడి దగ్గర 26 తోటలున్నాయి మాకు.
ఏంటి బెలగా చెట్లా
బేనిస 66 అరటి తోటలున్నాయి, 74 కొబ్బరి తోటలున్నాయి, 96 చింత తోపులు ఉన్నాయిరా.
బేనిషా. వా, ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందర బాత్రూమ్ వెళ్ళగట్టంది జగ్గిత్తుకొని చేనులేక పోతావే. మొన్న గిన్నె కింద కూర్చోంటే పందేమో నీటికి పెళ్తే వేసేస్తా అంటే ఆయనేం రామ్మా. సరే
ఎవరు ఏమన్నా మనశాంతిగా ఉండిరే? ఎవరు రే
అర్ధా కొడుతుంలా పిల్లకూడదా?
వాళ్ళు ఏం పని మీద పోయినారు? యాలరా జనాలు ఉసురు అట్లా పోసుకుంటారు
సరేలేప్ప.
రే. ఈ రెండు వారికి ఉన్నది దగదగ.
చాలు పాప ఏమైనా తప్ప. ముసలాలతో కుక్కలు దొబ్బేస్తే మళ్ళీ ఎవరు మనతానే అడిగేది పలానా వాళ్ళు. నాకేమో ఆడవాళ్ళు ఎక్కడన్నా పోతే సరే పదక్క, వాళ్ళు వచ్చి ముందర ఉండాలి పాపమ్మ, అందరూ ఆరోగ్యం బాగుండాల.
చాలా పద్ధతి నువ్వు
చెప్పు.
ముట్టు తగ్గించు. ఏయ్ వాళ్ళు కూడా పట్టణంలో ఈ రెండు వారికున్న ధనధాన్య సంపదలలో చెప్తున్న విను.
మాటలు బాగా చెప్తాను.
రామలక్షణ చెరువులు వైనా రెడ్డికున్నాయి, భూములు వైనా రెడ్డికున్నాయి. ఎక్కిన ధనమే తొక్కిన ధనమా వాలుగుండాలోనా
ఎక్కిన ధర్మం తొక్కిన ధర్మం.
7 మంది కొడుకులు చక్కగా రెడ్డికి ఉన్నారు. రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, 7 మంది కొడుకులు.
నల్లరేగడి భూములు నీకా? మళ్ళా నీళ్ళు పోసుకున్నట్టుండవే. ఏ
నీళ్ళు పోసుకునేది బాయ్. రెడ్డి వారంటే ఇలాగే ఉంటాం, జలసాగా, దర్బారుగా, టీవీగా. మీ మాదిరిగా ఏమన్నా సాలి సార్లు బ్రతుకులేమరా మావి. తినే తిండికి కట్టే బట్టుకు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యోచన చేస్తూ ఎసరు పోసుకుంటే బతుకులు మీవి
నిజమే, నీ బతుకు మేము బతకలేములే.
ఎప్పటికీ.
అప్పులోళ్ళు వస్తే సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం నువ్వు, ఆన్ చేసే రకం నేను. నువ్వు వేరు నేను వేరు రామదు
రామతమ్మ నా కొడక.
రా
ఏయ్ అబ్బో
అది ఉండి పాట ఇంకా ఉండు.
అసలు నా కొడక రామతుమ్ముదలు రామతుమ్ముదలు. ఏయ్ మీరు ఏంది ఏదేంటే ఏందేందో అంటాడు నా కొడుకు ఈడు.
అప్పుల కోసం నేను చెల్లి
మాకేం రా కర్మ. ఏయ్ నువ్వేమైనా పెద్ద ఘనం దేరా వాయ్. అయినా ఈ రెండు వారికి పంపించేంత యోగ్యత అనుకుందిరా అది. ఏయ్ చాలా రేటు ఎక్కువ ఇవే, నువ్వు ఎట్లా వాళ్ళకి అంత ఇచ్చేది లేదు.
చేల్చిన కర్మ నీకు లేదు,
అవును మాకేం కర్మరా. ఈ రెడ్డి వారికి అప్పించేంత యోగ్యత అనుకుంది అది.
ఎవరికీ లేదు. ఇచ్చిన వాళ్ళు సొమ్మిస్తే కదా మేము.
ఎవరా మీరా? మీరంతేరా, మీరు మంచి నా కొడుకులు కాదురా, అప్పులు ముచ్చి నా కొడుకులు మీరు.
ఓ నువ్వేమే మాటకు ముందు మాట వెనుకో ఇంతమంది సభలో అంత సులకనగా మాట్లాడతావా?
అప్పులు ముచ్చి నా కొడుకు వాయ్. ఏమే
నువ్వు చేతం ఇస్తే అంత ఏకుంటే అంత నా కొడక అన్నద్దు కాళ్ళంటూ ఒక గేటు, నా కొడక అన్నద్దు కాళ్ళంటూ
ఏయ్ ఏయ్
ఇట్లే తిరుగుతుంటారు.
నువ్వు నన్ను అంటానవా అనంత అంటాను నాకు అర్థం కావట్లే. నా కొడక నా కొడుకు లే తలకాయ తీసేస్తా నా కొడుకు అతి ప్రసంగాలు చేసినామంటే ఎవరి మీద బాధ?
నా మీదకి వస్తావప్ప. అమ్మ ఇంకా రాలేదు అరవిందులవ్వ. ఏమి ఇంతసేపు పోస్తారేమి? ఎందుకు పోయిల్లు అంతసేపు?
ఏయ్ ఆయన ఇంటికేం పోయింది తిందిలే బాయ్. ఏమిరా నువ్వు రే బలవడమ్మయ్యడా ఇంకేమి రే ఓలుగుండాపురి పట్టణములో ఈ రెడ్డి వారుకున్న మేము పుట్టిన వంశం ఏదో తెలిసిన
ఇంకేమే పండు మిరపకాయలు వేసి మిరపకాయలు పొగ. ఆహా సరేలే ఉండు అట్లే అంటాడు, ముక్కు మీద గుద్దేస్తా.
ముక్కు మీద గుద్దదురా, వాడు బాధపడతాడు.
మరే ఏ పుస్తమా
ఏయ్ పోకనాటి కులమున మేము
వారము సీటీ లైదే ఉండాయి రెడ్డి వారికైనా. సన్నా మామ సన్నా మామ మలకల పండు ఎప్పుడు మామ?
ఏం పాడుతున్నదేమో నువ్వు పాడుతున్నదేమిరా?
ఏం పడినా?
వారం చుట్టూ ఏదో ఉండే రెడ్డి వారికి పాడుతుండవే.
ఓ అక్కడ చూడు స్వామి, నేను ఇంత బిడ్డ అయినా అట్లా పొల్లెరకన మాటలు నా నోట్లో రావు.
పుల్లరికి నా కొడుకు నువ్వు పుల్లరికి మాటలు మాటకి. ఏయ్ ఓలిగుండాపురి పట్టణంలో
చూడు ఇమ్మ సరస్వతి స్టైల్ చూడు, జడ ముందరకేసిండేది. 14 ఏండ్లు ఎమ్మకు ఏంటికలు ముందరకేసిండేది చూడు.
వేసుకుంటే వేసుకొని లేరు రే.
సరేలే. ఎప్పయ్యా అరవిందుల వాట్ల బింది పిలిపోరా, అక్కడ ఏమన్నా గోళ్ళ కింద ఉందేం పోరా రే. చెప్పు.
ఇంకేంటికి వస్తుంది రా అమ్మ? ఈ నా బట్ట మగమే చూడకూడదని ఇంటికి పోయి పడుకుంటుంది కానీ.
ఈడు అక్కడ విన్నిట్టున్నాడా?
రాయ్, ఓలుగుండాపురి పట్టణంలో అని నిత్యం మీ కొలిచే దేవుడు ఎవరో తెలుసునా?
ఎవరు స్వామి?
పొద్దు పుట్టినా పొద్దు పుట్టినా ఓలుగుండాలోనా,
పొద్దు పుట్టినా పొద్దు పుట్టినా
ఓలుగుండాలోనా.
అది పెద్ద పులి అడుగు.
నీ పెద్ద పులి యారు? నువ్వు పెద్ద పులి రా కొడుకా.
వెంకటమ్మని దుబ్బేస్తా నేను ఎన్నికా. వెంకటమ్మ మా కొంప విడిచిపెట్టి వాళ్ళమ్మా.
నేను కొట్టలేదంటే నేను నాకు కుదురు నేను కొడతానంట. అయిపోయి కడతాను. వాలుగుండాపురి పట్టణంలో మన ప్రజలు ఎలా ఉన్నారా?
ಎಲ್ಲರೂ కుశలమే.
సుఖమా మన రాజ్యమెల్లా జయమా, అవునవురా మంత్రి సుఖమా మన రాజ్యమెల్లా జయమా. సకల జనము అఖిలనాథులు
డాన్స్లే.
రేయ్
బా చెప్పు పా, లేట్ చేద్దా.
బాగా మాట్లాడి ఇంతవరకు బాగానే తెచ్చింటావు కదా. ఓలుగుండాపురి పట్టణంలో
చెప్పు బా, నువ్వు లోపల ఇంటికల్లే రావా. అబ్బా కా ఓ లేదు లేదు వెళ్ళిపోయా.
ఏయ్! ఓలుగుండాపురి పట్టణం మన ప్రజలు ఎలా క్షేమమే కదా?
అవును కదా,
మనము కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి అలంకరించి ఉన్నారా?
తమ ఆజ్ఞ మేరకయ్యా.
కొత్తగా కట్టించినాడు రా కొలువు సావిడే మారెడ్డి.
ఏం చేస్తాడు? ఉండవురా, ఏం చేస్తాడు? ఉంటాడా? ఖాళీ పుట్టట్లా పని కొంచెం పని చేస్తున్నావు బాయ్.
ఏం పని ఉంది బా? కూర్చున్నావు, నిన్ను 10 మందిలో ఎందుకు పని నువ్వు నన్ను పలచనగా మాట్లాడతావా?
ఏయ్ కిందంటి కొట్టుకో.
కొబ్బరి చెప్ప కింద కొట్టానల్లా. సరే సరే.
రేయ్ మేము కొలువు తీరే సమయం ఉందినా ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
ఏమి కోరికయ్యా?
రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
వెళ్ళి ఎంత దూరమా?
ఇక్కడికి 12 ఆమడ వెళ్ళాలి.
పదంబా.
అక్కడికి 6 మైళ్ళు పోవాలి.
పదాం పదా.